ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ ఒక్కసారి ఇక్కడున్న కుబేరుణ్ణి తాకమ్మా, నీ జీవితంలో ఈ క్షణం కుబేర యోగం కలుగుతుంది అని చెప్పి baba గారు మన కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈరోజు ఎవరైతే baba గారి మీద నమ్మకంతో కుబేరుణ్ణి తాకుతారో వారి జీవితంలో కుబేర యోగం కలుగుతుంది అంటున్నారు. మరి నమ్మకంగా ప్రతి ఒక్కరూ కూడా కుబేరుణ్ణి తాకుదాం. baba గారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, baba గారి ఆంతర్యం ఏంటో తెలుసుకోవాలంటే ఈ సందేశం శ్రద్ధగా వినాలి. అప్పుడే మన జీవితంలో కుబేర యోగం ఎలా కలుగుతుందో అర్థమవుతుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా baba గారి సందేశం విందాం. వినే ముందు
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి సుబ్రహ్మణ్యం రాజు గురువు గారి దగ్గర జ్యోతిషం చెప్పించుకోండి. మన Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. ఈ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చెప్తారు. అలాగే ఏ సమస్యలున్నా ఈ గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు మీ నమ్మకానికి గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీకున్న సమస్యని దూరం చేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు, ఇలాంటి సమస్యలు ఏ ఉన్నా సరే నమ్మకంగా ఈ స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి కాల్ చేయండి. Number seven zero seven five double six triple two five. మీ సమస్యలను ఫోన్ ద్వారానే చెప్పుకొని పరిష్కరించుకోండి. ఇక baba గారి సందేశం విందాం.
ఇక baba గారి సందేశం విందాం. తల్లి, ఈరోజు నా మీద నమ్మకంతో కుబేరుణ్ణి తాకావు. అది నాకు చాలా సంతోషం. ఎందుకంటే నా బిడ్డ కుబేర యోగాన్ని పొందబోతుంది. జీవితంలో ఇంతవరకు అనుభవించిన కష్టాలు ఒక ఎత్తు అయితే, ఇక రాబోయే సంతోషాలు మరొక ఎత్తు. నిన్ను ఆనందపరుస్తాయి. ఈ జీవితమే మారిపోతుందమ్మా. నువ్వు నీ కోసమంటూ ఏది ఆశపడలేదు, కానీ baba తో మాత్రం నీ బాధలను చెప్పుకుంటావు. మనసారా నీ మనసులోని మాటలు నాతో పంచుకుంటావు. నీ సమస్య ఏంటో నాకు అర్థమైందమ్మా.
తల్లి, ఇక మీదట నీ జీవితంలో ఎప్పుడూ సంతోషాలే చూస్తావు. నీకంటూ నీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారే నిన్ను ఆనందపరుస్తారు. నువ్వు ఎవరి కోసమైతే తపన పడుతున్నావో వారే నీకు బలంగా మారుతున్నారు. నీ పట్ల ఎవరైతే తక్కువ చేసి మాట్లాడి చిన్న చూపు చూసి నిన్ను హేళన చేశారో వారికి శిక్ష అమలు పరుస్తాను. ఎందుకంటే ఇది నేను చేస్తున్నది కాదు, ఆ భగవంతుడు నిర్ణయిస్తున్నది. జీవితంలో ఏ తప్పు చేయని మనుషులు ఉంటారా అంటే ఎవ్వరూ ఉండరు. చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. తల్లి, నువ్వు చేసిన తప్పులు ఈ రోజు నీకు అనుభవంగా ఈ కష్టాలు ఇచ్చాడు ఆ భగవంతుడు. కాబట్టి అనుభవించు. అనుభవించాక నీకు మంచి రోజులు వస్తాయి. అందుకే ఈరోజు నీ Sai ఇంత అదృష్టాన్ని ప్రసాదిస్తున్నాడు. నీకు రాబోయే రోజులలో కుబేర యోగం కలుగుతుందమ్మా. కాబట్టి ఈరోజు నేను కుబేరుణ్ణి తాకమన్నాను. ఆ కుబేరుడు నీ ఇంట్లో కొలువుదీరితే నీ ఇంట కనక వర్షమే కురుస్తుంది. ఆ లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. తల్లి, నీ జీవితంలో చాలా మార్పులు జరగబోతున్నాయమ్మా. ఈ సంవత్సరంలో నీకు ఎటువంటి డబ్బు లోటు ఉండదు. ఈ రోజు నువ్వు పడుతున్న బాధ కాస్త నీకు ఆలస్యంగా నా మాటలు వినిపించవచ్చు, కానీ భవిష్యత్తులో నీకు రాజయోగమే కలుగుతుంది. జీవితమంతా ఆనందంగా ఉంటావు. ఇది నా మాట తల్లి. నువ్వు ఎంత నమ్మకం నా మీద పెట్టుకుంటావో అంత యోగం నీకు కలిసి వస్తూనే ఉంటుంది. ఈ రోజు కష్టం కాస్త ఆలస్యంగా నీ నుండి దూరం కావచ్చు. ఇది తాత్కాలికమే. నీ బాధలు పోతాయి. నువ్వు ఏదైతే కష్టం అనుభవిస్తున్నావో అది కేవలం నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను అలా కష్టపెడుతున్నారు. తల్లి, ఇంతవరకు నువ్వు అనుభవించిన కష్టాలు చాలు. ఇక నీకు కుబేర యోగం కలిగించాలని వచ్చాను. అందుకే ఈ సందేశం తీసుకొచ్చాను. నువ్వు పూర్తిగా అర్థం చేసుకో. నీ వాళ్లతో నువ్వు ఎలా బ్రతకాలి, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారితో నువ్వు ఎలా ఉండాలి. నిన్ను ఎవరైనా బాధ పెడితే కనీసం తలెత్తి వారిని చూడకు. మనసులో కూడా వారిని దూషించకు. మనసులో ఏ కల్మషం లేని వారు మన ముందైనా వెనుకైనా ఒకేలా మాట్లాడతారు. అలాంటి వారు నిన్ను ఎలా బాధ పెడతారు? ఒంటి నిండా విషం నింపుకున్న వారు మన ముందు తీయగా వెనుక చేదుగా మాట్లాడతారు. అలాంటి వారితో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. కానీ ఒకటి మాత్రం నిజం తల్లి, సింహంతో స్నేహం చేయవచ్చు, కానీ గుంటనక్కతో స్నేహం అత్యంత ప్రమాదకరం కదా. ఇది మన పెద్దలు అంటూ ఉంటారు. మరి నువ్వు నీ చుట్టూ గుంటనక్కలను ఉంచుకుని సింహంతో చెలగాటం చేస్తే అది ఎంత ప్రమాదమో దానికి ముందు ముందు తెలిసి వస్తుంది. తల్లి, ఎవరు ఎలాగైనా ఉండనివ్వు, నీ మనసులో ఎలాంటి కల్మషము లేనప్పుడు నిన్ను ఆ భగవంతుడు రక్షిస్తూనే ఉంటాడు. నీ చేతిని వదిలి వెళ్ళిన దానిని నీ మనసు నుండి కూడా వదిలేయాలి. అప్పుడే నువ్వు బ్రతకగలవు. నీతో ఎవరూ ఉండరు, ఉన్నట్టు నటిస్తారంతే. ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, చివరికి నీతో నువ్వే బ్రతకాలి. గాయం చేసిన కాలమే సాయం కూడా చేస్తుంది. కాస్త ఓర్పు పట్టి చూస్తేనే ఆ గాయం, దాని వెనుక ఉన్న నొప్పి అర్థమవుతుంది. తల్లి, ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కాలం వారి వారి కర్మలను, నిజ స్వరూపాలను, గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో విధంగా బయటపడేలా చేస్తుంది. కర్మ సిద్ధాంతం ప్రకారం తప్పకుండా అనుభవించాలి. కాలం మనుషులను మార్చదు, కానీ కాలం గడిచిన కొద్దీ మనుషులే నిజ స్వరూపాన్ని బయటపెడతారంతే. నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో. ఎవరి గురించి ఏ చింత చేయకు. బంధాల గురించి పట్టించుకోకు. నీ బంధం దూరమైంది అంటే దానికి కేవలం కొన్ని కర్మల వల్లే ఆ బంధాలు దూరమవుతాయి. ప్రశాంతంగా ఉండాలి అంటే పరుల విషయాలలో తలదూర్చకూడదు. మనశ్శాంతితో ఉండాలంటే మన అనుకునే వారిని వదులుకోకూడదు. అలాంటి వారిని ఎప్పటికీ ఏ విషయంలోనైనా క్షమిస్తూ వదిలేయాలి. సహనం కలిగిన వారికి శత్రువులు ఉండరు అంటారు. ఎవరు చేసుకున్న కర్మలు వారే అనుభవించాలి. తల్లి, మనమే గొప్పవాళ్ళం అనుకుంటే భగవంతుడు మనకన్నా గొప్పవాడు కదా. మనం ఒకరిని బాగు చేయకపోతే పర్వాలేదు, కానీ మనకంటే గొప్పవాడు లేడు అనుకొని ఇంకొకరిని బాధ పెట్టకూడదు. ఆ గొప్పతనం నీలో ఉండకూడదు. అది గొప్పతనం కాదు, అహంకారం అంటారు. మరి బంధాల గురించి తెలుసుకున్నావు, బాధ్యతలంటే ఏంటి అని అర్థం చేసుకున్నావు. తల్లిదండ్రులను బాధ కలిగించకు, నీ మాటలతో నొప్పించకు. నిజానికి వాస్తవానికి చాలా తేడా ఉంటుంది. తల్లి, ఏ విషయంలోనైనా కాస్త జాగ్రత్తగా ఉండు. చెవులతో మాత్రమే విని కళ్ళతో చూడని ఏ విషయాన్ని గుడ్డిగా నమ్మకూడదు. ఒకవేళ నమ్మినా ఆ విషయాన్ని ఎవరితోనూ పంచుకోకూడదు. ఎందుకంటే కొందరు దురుద్దేశంతో పుట్టించిన పుకార్లు బంధాలను దూరం చేస్తాయి. ఇది సత్యం. ఎందుకంటే నీ కళ్ళతో చూడకుండా ఎవరో చెప్పింది నువ్వు గుడ్డిగా నమ్మి అదే నిజమనుకుని దానిని ఇంకొకరితో పంచుకుంటే దానికున్న విలువ తగ్గిపోతుంది, బంధాలనేవి దూరమవుతాయి. ఇది తెలుసుకుంటే నీకు ఏ బంధము దూరం కాదు. నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో, ఎవరి గురించి పట్టించుకోకు. ముందు మనుషులను అర్థం చేసుకోవడం నేర్చుకోవాలి. ప్రతి మనిషి నటిస్తాడు, కానీ ఆ మనిషి నటిస్తున్నాడు అన్నది నీకు అర్థం కావాలి. అప్పుడే నీ సంతోషం ఎవ్వరూ దూరం చేయలేరు. తల్లి, చుట్టుప్రక్కల జనాలు ఎంత అవమానిస్తున్నా మౌనంగా ఉండు. నీ మౌనమే ఏదో ఒక రోజు తిరిగి సమాధానం చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది. జీవితం నిజాయితీపరుడిని ఏడిపించవచ్చు, నిందలు వేసిన వారిని నవ్వించవచ్చు, మాటకు కట్టబడి ఉండే వారిని అవమానించవచ్చు, మాటలు మార్చే వారిని గౌరవించవచ్చు. కానీ కాలమే సమాధానం చెప్తుంది. దానికోసం నువ్వు ఓర్పుతో ఎదురు చూడాలి. తల్లి, మనల్ని ఒకరు మోసం చేశారని బాధపడటం కన్నా మనం ఎవ్వరినీ మోసం చేయలేదు అన్న ధీమాగా ఉండటమే మంచిది. ఎందుకంటే కాలం అనేది ఒకటి ఉంటుంది, అన్నింటికీ అదే సమాధానం చెప్తుంది. మట్టి కలిపితే ఇటుకవుతుంది, ఇటుకలన్నీ కలిపితే గోడలా మారుతుంది, గోడలన్నీ కలిపితే భవనంలా మారుతుంది. ప్రాణం లేని వాటికి ఉన్న ఐక్యత జీవమున్న మనుషులకు ఎందుకు లేదు? ఈ జీవమున్న మనుషులు ప్రతి ఒక్కటి స్వార్థంతోనే ఆలోచిస్తారు. ఏ పని చేసినా స్వార్థంతోనే చేస్తారు. కాబట్టి వాళ్ళ బ్రతుకులు అలా కష్టంలోకి నెట్టుకుంటున్నారు. జీవితంలో ఏది కోల్పోయినా పర్లేదు, కానీ ఇంకొకరి కోసం మనల్ని మనం కోల్పోకూడదు. ఎందుకంటే మన ఇష్ట ఇష్టాలు ఏంటన్నది మనకు మాత్రమే తెలుసు. కాబట్టి ఇంకొకరి కోసం మనల్ని మనం వదిలేస్తే చివరికి మన గమ్యం ఎక్కడ పోతుందో అర్థం కాకుండా జీవితం అనేది ఒక ఎడబాటులాగా మారిపోతుంది. తల్లి, కొన్ని సంబంధాలు అద్దె ఇల్లు లాంటివి. వాటితో ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత నిజాయితీగా ఉన్నా ఎప్పటికీ వాళ్ళు మన వాళ్ళు కాలేరు. తల్లి, అనుకోకుండా వచ్చి పడిందని ఎగిరెగిరి పడకూడదు. రావలసింది రాలేదని డీలా పడకూడదు. జీవితంలో ఇవన్నీ మామూలే అనుకొని నువ్వు ప్రతీదీ వచ్చిన దానిని తృప్తి చెందుతూ మనసులో ఎలాంటి కల్మషము లేకుండా మంచి మనసుతో అందరినీ ఒకే భావనతో చూస్తూ పది మందికి సహాయపడు. ఎదుటివాడి అవసరంతో ఎప్పుడూ ఆడుకోకూడదు. రేపు నీ అవసరంలో భగవంతుడు కూడా నిన్ను ఆడుకుంటాడు. కాబట్టి పనిని ప్రేమించేవారు ఏ వృత్తిలోనైనా రాణిస్తారు. నువ్వు ప్రేమతో అన్నింటినీ గెలవడానికి ప్రయత్నం చెయ్యి. తల్లి, మనకంటూ ఎవరు ఉన్నా లేకున్నా భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకంతో ఏదైనా ప్రయత్నం చేయాలి. అంతా మంచే జరుగుతుంది. మనశ్శాంతిగా బ్రతకాలనుకుంటే మనుషులకు వీలైనంత దూరంగా, దేవుడికి వీలైనంత దగ్గరగా ఉండు. అప్పుడు నీకు ఎంత ప్రశాంతత ఉంటుందో, జీవితం అంత సంతోషంగా నీకే అనిపిస్తుంది. రోగాలకు భయపడి తినడం మానేయరు కదా.
రక్తపోటుకు భయపడి ఉప్పు మానేస్తారా? అలాగే దేవుడికి భయపడి పాపాలు మానేయరు. జీవితంలో ఎన్ని హితబోధలు చేసినా, ఎన్ని సందేశాలు విన్నా మనుషులలో చలనం కూడా మార్పు ఉండదు. తల్లి, ఏది చెప్పినా భగవంతుడు చేసేది ఒక్కటే. ఏ కర్మకైనా ఒకటే సిద్ధాంతం. ఎవరైనా మనకన్నా కాస్త క్రింద కూర్చున్నంత మాత్రాన అదే వారి స్థాయి అని భావించరాదు. అది వారి గొప్పతనం కూడా కావచ్చేమో. ఏదైనా మనిషిలో మార్పు రావాలంటే అది వారి ఆలోచనలను బట్టే మారుతుంది. దైవానికి కాదు తల్లి, కర్మకు భయపడాలి. దైవం క్షమించిన కర్మ అనుభవించి తీరాల్సిందే. నువ్వు ఏ పని చేసినా కర్మ సిద్ధాంతం ప్రకారం చెయ్యాలి. మంచి కర్మలు చేసిన వారికి జన్మ జన్మలు నిన్ను మంచిగా చూసుకుంటాయి. అదే చెడు కర్మలు చేసిన వారికి జన్మ జన్మలు వెంటాడి వేధిస్తూ ఉంటాయి. నువ్వు కర్మకు భయపడాలి, దైవానికి కాదు తల్లి. చేసే పనులలో ఏది సత్యమో ఏది అసత్యమో ఇవన్నీ నువ్వు గ్రహించాలి తల్లి. ఎదిగి చూపించాలి అని అనుకున్నప్పుడు ఎదుటి వాళ్ళు ఏమనుకున్నా పర్వాలేదు, అది నువ్వు పట్టించుకోకూడదు. ప్రతీదీ పట్టించుకుంటూ పోతే పనికి రాకుండా పోతాం. కాబట్టి నువ్వు ఏది చేయాలనుకున్నా ఆలోచించకుండా మొదలుపెట్టు. నీకు నువ్వులాగా బ్రతుకు. నీ స్థాయి పెరగడం కోసం ఎదుటి వాళ్ళని తొక్కేయడం, ఎదుటి వాళ్ళపై నిందలు వేయడం తప్పు. నువ్వు చేసే తప్పులకు తప్పకుండా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కారణం లేని కోపము, గౌరవం లేని బంధము, బాధ్యత లేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందం ఎక్కువ కాలం నిలబడవు తల్లి. మనిషి తన మనస్సు ద్వారా తనను తాను ఉన్నత స్థితికి తీసుకెళ్ళాలి. తనను తాను పతనం చేసుకోకూడదు. ఎందుకంటే మనస్సే తనకు మిత్రుడు, మనస్సే తనకు శత్రువు. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా భగవంతుడిని విడిచిపెట్టకూడదు. నువ్వు నీ Sai ని ఏ విధంగా ఆరాధిస్తావో నీ Sai చెప్పే మాటలను కూడా గౌరవించాలి. నీ Sai చెప్పే సందేశం నీ జీవితాన్ని మారుస్తుంది. నీ Sai కుబేర యోగాన్ని కలిగిస్తాడు. నీకు నా పైన నమ్మకం ఉంటే ఈరోజు నేను చెప్పిన ఈ సందేశం నీకు అర్థమవుతుంది తల్లి. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాలను, నష్టాలను, సుఖాలను, దుఃఖాలను భరించడం అలవాటు చేసుకుంటారో వారంతా కూడా మానసికంగా ఎంతో బలమైన వారు. తల్లి, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నువ్వు పట్టించుకోకు. ముందు నువ్వు నచ్చాల్సింది ఆ భగవంతుడికి, మెచ్చుకోవాల్సింది కూడా ఆ తండ్రి. కాబట్టి చేసే ప్రతి పని అంతరాత్మ పరమాత్మ గమనిస్తూనే ఉంటాడు అన్న స్పృహతో నువ్వు చేసినట్లయితే తప్పకుండా నీ దైవారాధన ఆ భగవంతుడు చూస్తాడు, నీకు అనుగ్రహిస్తాడు. ఎవరైనా మనల్ని బాధ పెడితే తిరిగి వాళ్లకు బాధ పెట్టాలి అన్న కుతూహలం నీలో ఉండకూడదు. ఆ కోరిక కూడా నీలో కలగకూడదు.
ఒక నవ్వు నవ్వి దూరంగా వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనం వేసే శిక్ష కంటే భగవంతుడు వేసే శిక్ష చాలా గొప్పగా ఉంటుంది. తల్లి, ధర్మం వైపు వేసే ప్రతి అడుగు దైవ దర్శనం కంటే గొప్పగా ఉంటుంది. తల్లి, ఎవరైనా నాకు ప్రేమతోనో భక్తితోనో పత్రం కానీ పుష్పం కానీ ఫలం కానీ జలం కానీ అర్పించినట్లయితే దానిని తప్పకుండా నేను స్వీకరిస్తాను. నా బిడ్డల పట్ల ఎప్పుడూ కూడా నేను కృతజ్ఞతాభావంతోనే ఉంటాను. నా బిడ్డలు ఎప్పుడూ నా పాదం పట్టుకోగానే ముందు వారికి కళ్ళల్లో నీళ్లు వస్తాయి. ఎందుకంటే మనస్ఫూర్తిగా నా పాదం పట్టుకున్నప్పుడు మనసులో ఏ కల్మషము లేకుండా నిరభ్యంతరంగా వారి మాటలను నాతో చెప్పుకుంటారు. ఏం జరిగినా ఆలోచిస్తూ ఆగిపోకూడదు. ఏది జరిగినా అది నీ మంచికే జరుగుతుంది అన్న భావనతో నువ్వు ముందుకెళితే అది నీకు మంచిగానే ఉంటుంది. జీవితం ఒక యుద్ధరంగం, పోరాడి గెలవాలి. నీ ప్రయత్నం ఆపనంత వరకు నువ్వు గెలిచినట్లే లెక్క. తల్లి, ఈ Sai చెప్పిన మాటలు గుర్తుపెట్టుకో, నీ జీవితం మారుతుంది. నువ్వు కాస్తో కోస్తో ఈ Sai మాటలను గ్రహించి వాటిని ఆచరణలో పెట్టగలిగితే తప్పకుండా నీ జీవితం కుబేరయోగంగా మారుతుందమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఇంత గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.